దిల్లున్నోడు అన్నా దమ్మున్నోడు, ఎవరినైనా ఎదిరించే తెగువున్నోడు, ఎవరినైనా ఎదిరించే తెగువున్నోడు. అన్నా అంటే చాలు ఆదుకుంటాడు, అణగారిన వర్గాలకు తోడుగుంటాడు, అణగారిన వర్గాలకు తోడుగుంటాడు. ప్రతి ఒక్కరిని ప్రేమతో పలకరిస్తాడు. ప్రభుత్వాలు ఇచ్చే ఉచిత పథకాలొద్దంటాడు, విద్యా వైద్యం హక్కుగా ఇస్తే చాలంటాడు. ప్రజా అరే పైసలంటే పడి సచ్చే నేత కాదురా, యువత భవితకు బాటలు వేయ కదిలేరా, యువత భవితకు బాటలు వేయ కదిలేరా. అవినీతి పాలకులను ప్రశ్నిస్తాడు, దగాకోరు పాలనను తరిమి కొడతాడు, దగాకోరు పాలనను తరిమి కొడతాడు.
నమస్తే, NK24 TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ప్రధానంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలోని బెల్లంపల్లి పట్టణంలో 100 పడకల ఆసుపత్రి పేరుకే ఉంది. అందులో ఎలాంటి శస్త్రచికిత్సలు అందించట్లేదు. కనీసం గ్రామీణ ప్రాంతాలలో ఆర్ఎంపీ డాక్టర్లు అందించే వైద్యం కూడా అందించట్లేదు. మరి నిన్నగాక మొన్న 2 రోజుల క్రితం అయితే అక్కడ ఒక శిశువు అయితే మరి చనిపోవడం జరిగింది. అందులో భాగంగానే ఆ శిశువుని మంచిర్యాల ఆసుపత్రికి తరలించేటప్పుడే మృతి చెందడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అదే బెల్లంపల్లిలోని మరి ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో ఎలాంటి పెద్ద పెద్ద ఆసుపత్రులు లేవు కాబట్టి మరి 100 పడకల కెమికల్ ఆసుపత్రికే దిక్కు. ఈ ఆసుపత్రి అక్కడ అందరికీ దిక్కుగా ఉంటుంది. అది ఇటీవల మరి 100 పడకలుగా మార్చి మరి దానికి అనేక సౌకర్యాలు కల్పించినట్లుగా ప్రభుత్వాలు నాయకులు చెప్తా ఉన్నారు. ఈ విషయం పైన ఏ రోజు కూడా మరి బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలకు మెరుగైన వైద్యం అందుతుందా లేదా అనే విషయం కోణంలో మరి సంవత్సరంన్నర గడుస్తున్నా కూడా స్థానిక MLA గడ్డం వినోద్ దీనిపైన పట్టించుకోకుండా కేవలం తన రాజకీయ సౌలభ్యాల కోసం, మంత్రి పదవుల కోసం హైదరాబాద్, ఢిల్లీ మరి పర్యాటక కేంద్రాలుగా మరి కేవలం బెల్లంపల్లి నియోజకవర్గానికి చుట్టపు చూపుగానే వస్తున్నారు అనేదైతే మాత్రం ఇక్కడ చాలా మంది అక్కడ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా బెల్లంపల్లి చెందిన ఒక యువ అడ్వకేట్ మాదటి రాకేష్ అయితే సామాజిక మాధ్యమాలలో పోస్ట్ చేయడం జరిగింది. తను ఆవేదన చెందే విషయం ఏంటంటే బెల్లంపల్లిలో ఇప్పటికి జిల్లా కాలేదు, ఒక మెడికల్ కళాశాల రాలేదు, ఇంజనీరింగ్ కాలేజ్ లేదు, మరి మెడికల్ కాలేజీ ఆసుపత్రి కూడా మరి అప్గ్రేడ్ కాలేదు. మరి అదే ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు అక్కడ మెరుగైన వైద్యం అందితే మంచిర్యాలకు వెళ్ళే 20 నిమిషాల సమయంలో మరి ఇక్కడ మరి ఆ వ్యక్తి బతికేటువంటి అవకాశం ఉంటుంది అనేసి అయితే అక్కడ వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ సామాజిక మాధ్యమాలలో అనేక గ్రూపులలో పోస్టులు చేయడం అయితే జరుగుతూ ఉంది. వాస్తవానికి ఈ చుట్టుపక్కల ప్రాంతం నుంచి ఆసిఫాబాద్ నుంచి ఇక్కడ వరకు అయితే మరి దాదాపుగా బెల్లంపల్లి, బెల్లంపల్లి తర్వాత మళ్ళీ మంచిర్యాల, మరి ఈ ప్రాంతం ప్రజలకు అందరికీ కూడా మరి వైద్యంకు సంబంధించినటువంటి విషయంలో ఇక మంచిర్యాల దాటితే అటు కరీంనగర్, వరంగల్, హైదరాబాద్కి వెళ్ళే ఇక అక్కడికి వెళ్ళిండు అంటే ఒక సామాన్యమైనటువంటి ప్రజలకు అటు అటువైపుగా ఎక్కువగా తెలిసిన వాళ్ళు ఎవరు ఉండరు. రెండవది, ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ అంటే మీకు తెలిసిన విషయమే ఏ విధంగా ఉంటుందో. కనీసం కొంత తెలంగాణ వచ్చినప్పటి నుంచి మన ప్రభుత్వ మరి ఆసుపత్రులు అయితే కొంతలో మార్పు వచ్చింది. ఈ విషయంలో అయితే మనం మాట్లాడుకోవచ్చు. కానీ పూర్తిగా మెరుగైన వైద్యం అందట్లేదు అనేది అయితే మరి సామాన్యులు ప్రశ్నిస్తా ఉన్నారు. ఉచితంగా విద్య, వైద్యం ఇవ్వండి, మరి ఎలాంటి ఉచిత పథకాలు అవసరం లేదని ప్రజలు ఒకవైపు మొరపెట్టుకున్నా కూడా ప్రభుత్వాలు మాత్రం వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు తీరుగా మరి పథకాలను అందజేస్తూ ప్రజలను సోమరిపోతులుగా చేస్తున్నారు అనేది కూడా తెలంగాణలో ఇప్పుడు చర్చనీయాంశంగా మారినటువంటి అంశం. బెల్లంపల్లి కేంద్రంలో చూసుకున్నట్లయితే మరి ఇటు ఒకవైపు సింగరేణికి సంబంధించినటువంటి ఆసుపత్రి కావచ్చు, మరొక వైపు ఇటు మరి ప్రభుత్వ ఆసుపత్రి కెమికల్ 100 పడకల ఆసుపత్రిలో కూడా అదే మంచిర్యాలకు సంబంధించినటువంటి ఆ ఆసుపత్రిలో ఇచ్చేటువంటి ట్రీట్మెంట్ కూడా ఇక్కడ స్టార్ట్ చేసేది ఉంటే ఇక్కడ సామాన్య ప్రజలకు కూడా ట్రీట్మెంట్ అందుతుంది. ఈ గ్యాప్ లో మంచిర్యాలకు వెళ్లే సమయంలో ఒక్క నిమిషం ముందుగా వస్తే అయిపోతుంది బతికేటోళ్ళు అని అన్నప్పుడు ఆ ప్రాంతంలో అయ్యో ఎందుకు బెల్లంపల్లిలో కూడా మరి మెరుగైన వైద్యం ప్రభుత్వం ఎందుకు అందించట్లేదు, దీనిపైన ఎందుకు స్థానిక MLA చర్చించకూడదు, స్థానిక నాయకులు ఎందుకు దీనిపైన మాట్లాడద్దు అనేటువంటి విషయాన్ని అయితే లేవనెత్తినటువంటి అంశాలు మనకైతే NK24 team కూడా మరి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, చెప్తా ఉన్నారు, బెల్లంపల్లిలో మరి ఉన్నతమైనటువంటి విద్యా వైద్యం అందించేది ఉంటే మరి మా పిల్లల ఈ ప్రాంత పిల్లలు విద్యార్థులు మరి వాళ్ళు దూరం హైదరాబాదు, వరంగల్, కరీంనగర్ ప్రాంతాలకు వెళ్లకుండా ఈ ప్రాంతాల్లో విద్య వైద్యం అందుతుంది అంటే మరి వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుంటది. మరి ఎంతో మంది ప్రాణాలను కాపాడిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు దాన్ని 100 పడకలుగా పెంచేటువంటి మరి అవసరం వచ్చింది. రీసెంట్ గా కూడా మరి ఒక దాంట్లో 15 లక్షల రూపాయలు మరి అక్కడ మిషనరీస్ కొనడానికి కూడా మనకు మొదటి ప్రాధాన్యతగా ప్రైజ్ వచ్చినట్టుగా మనం నిన్న ఇవాళ వార్తలలో మనం బెల్లంపల్లి 100 పడకల ఆసుపత్రి కెమికల్ హాస్పిటల్ అయితే చూస్తా ఉన్నాం. అక్కడ కొంతమంది అక్కడ మరి అధికారులు నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఇటు బయట ప్రైవేట్ ల్యాబ్లతోటి మరి మెడికల్ గా రిలేషన్షిప్స్ పెట్టుకొని ఇటు ప్రభుత్వ ఆసుపత్రుల నుంచి పేషెంట్ని అక్కడికి బయటికి పంపించడం, ప్రైవేట్ హాస్పిటల్తో రిలేషన్షిప్స్ పెట్టుకొని అక్కడికి కమిషన్ల పేరిట పంపిస్తున్నారు అనేది ఒక అంటే బెల్లంపల్లిలో అయితే ఇది జరుగుతూ ఉంది. ఈ విషయానికి సూపరింటెండెంట్ మరి అధికారులు మరి MLA చొరవ తీసుకోవాలి. బెల్లంపల్లిలో మరి ఖచ్చితంగా కూడా మెరుగైన వైద్యం బెల్లం ఏదైతే మంచిర్యాల కేంద్రానికి సంబంధించినటువంటి ఆసుపత్రిలో ఎలాంటి వైద్యాన్ని అందిస్తున్నారో అవసరమైతే ఇంకొక ఇద్దరు ముగ్గురు డాక్టర్లను పెంచండి, ఎక్కడ కూడా వైద్యం సంబంధించిన సిబ్బందిని పెంచండి, అక్కడ ఎక్కువగా సేవలు అందించేది ఉంటే ప్రాణాలు కాపాడుకున్న వాళ్ళైతే. ఈ రోజు మనం తినేటువంటి మందులు లేదా కాలుష్యం వల్ల కావచ్చు, అనేక రకమైనటువంటి మరి అనారోగ్య సమస్యలకు బారిన పడి మనిషి యొక్క జీవన కాలం 50 సంవత్సరాలకే పడిపోయినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఈ రోజులలో చిన్న పిల్లలకు కూడా క్యాన్సర్, మరి పుట్టే పిల్లలలో కూడా మరి క్యాన్సర్ సంబంధించిన పెద్ద మరి వ్యాధులకు మరి బారిన పడుతూ అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణం అయితే మనం చూస్తా ఉన్నాం. వీటిపైన ఎందుకు మెడికల్ అధికారులు కావచ్చు, ప్రభుత్వాలు ఎందుకు దృష్టి పెట్టట్లేదు? ప్రజల ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు మీరు కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్ళి మీ ప్రాణాలని కాపాడుకున్నట్లుగా ఎందుకు ఇక్కడ సామాన్యమైన ప్రజలు మరి ఇట్లాంటి ఆసుపత్రులను అప్గ్రేడ్ చేసి మరి అందులో మిషనరీస్ పెంచి స్టాఫ్ పెంచేది ఉంటే వీరికి కూడా వస్తుంది కదా, వీరు కూడా మన దేశంలో ఉన్నటువంటి పౌరులు కాదా అని చెప్పేసి ఈ సందర్భంగా అయితే బెల్లంపల్లి నియోజక ప్రజలైతే ఆవేదన చెందుతా ఉన్నారు. ఈ విషయం పైన ప్రతిపక్షాలు కావచ్చు, అధికార పక్షం కావచ్చు, ఏ ఒక్క రోజు కూడా కనీసం బయటకు వచ్చి మాట్లాడిన పరిస్థితి లేదు. ఏదైనా ఉంటే వాళ్ళ పర్సనల్ రాజకీయాల మీదనే మాట్లాడుకోవడం, పదవుల కోసమే వేట, ఇక గాలికి వదిలేయడం, గెలిచిన తర్వాత బెల్లంపల్లి ప్రజలను గాలికి వదిలేయడమే తప్ప మరి బెల్లంపల్లి ప్రజల స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాటిపైన మాట్లాడదాం అనేటువంటి ఆలోచన మాత్రం ఇప్పటి వరకు ఏ MLA చేయకపోవడం అయితే సిగ్గుచేటు. సో ఈ విషయం పైన నిన్న మరొక శిశువు మృతి చెందిన ఆ వార్తను చూసి అందరు చలించి బెల్లంపల్లిలో మెరుగైన వైద్యం అందించాలి అని చెప్పేసి పలువురు అయితే డిమాండ్ చేస్తా ఉన్నారు. అందులో న్యాయవాది, యువ న్యాయవాది అడ్వకేట్ మాధవి రాకేష్ అయితే చాలా తనకున్నటువంటి అన్ని గ్రూపులలో షేర్ చేస్తూ తన బాధని, ఆవేదనని తెలుపుతూ మరి షేర్ చేయడం అయితే జరిగింది. ఈ విషయంలో నిజంగానే ఎందుకంటే బెల్లంపల్లి ప్రజలకు ఇక్కడ మెరుగైన వైద్యం అందక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఆ ఆసుపత్రిలో మిషనరీస్ పెంచి మరి అనేక రకాల టెస్టులు, ఇంకొక ఇద్దరు ముగ్గురు డాక్టర్లని పెంచి అక్కడ సేవలు అందిస్తే ఈ ప్రాంతం ప్రజలు మరి 7 మండలాలే కాకుండా దాదాపు ఇటు ఆసిఫాబాద్ నుంచి, మహారాష్ట్ర నుంచి కూడా మనకు ఇక్కడ తెలంగాణలో వైద్యం మెరుగ్గా ఉంటుందని చెప్పేసి మహారాష్ట్ర ప్రజలు కూడా ఇటు బలార్ష నుంచి కావచ్చు, ఇటు మరి గడ్చిరోలి ఈ ప్రాంతం నుంచి కూడా మరి సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి మహారాష్ట్ర మనకు ఒక 50-60 కిలోమీటర్ల దగ్గరలోనే ఉన్నది కాబట్టి మరి ఇటు వచ్చేటువంటి మరి చాలా మందికి ఒక మేలైతుంది అని చెప్పేసి అయితే ఇక్కడ బెల్లంపల్లి ప్రజలు డిమాండ్ చేస్తా ఉన్నారు. బెల్లంపల్లి MLA గారు దీనిపైన దృష్టి పెట్టండి, వైద్యం పైన విద్య పైన మీరు దృష్టి పెట్టి ఈ ప్రైవేట్ ఏదైతే మరి యాజమాన్యాలు ఉన్నాయో, కార్పొరేటివ్ ఆసుపత్రులు ఉన్నాయో వీటిపైన చర్యలు తీసుకొని ఒక ప్రభుత్వానికి సంబంధించినటువంటి మెరుగైన వైద్యాన్ని అందించేది ఉంటే మీరు నిజంగానే ఈ అన్ని హామీలు అమలు చేయకపోయినా పర్లేదు, కానీ విద్యా వైద్యం విషయంలో మీరు ఒక ఉన్నత మేధావి, మరి మీరు చదువుకున్న వాళ్ళు, మరి ఒక వ్యాపారవేత్తలు, అనేక డబ్బులున్నాయి, మరి మీరు ఏదైనా గెలిస్తే బెల్లంపల్లి ప్రాంతాలకు మీ స్వచ్ఛంద సంస్థల ద్వారా కావచ్చు రానున్నటువంటి ఈ బడ్జెట్లు మా కోసం కేటాయిస్తారు, మా కోసం ఆలోచిస్తారు అని ప్రజలు మిమ్మల్ని ఈరోజు మరి ఒక మరి ఆపోజిట్ పర్సన్ని కాదనుకొని మిమ్మల్ని గెలిపించిండ్రు. దానిపైన కనీసం బెల్లంపల్లిలో ఒక్కసారి కూడా మరి వైద్య విద్యా అధికారులతోటి సమీక్ష నిర్వహించి, మరి దానిపైన ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇంకా ఎంత సంపాదించారు, ఇంకా ఏం చేస్తారు, ఇంకా ఏం చేసినా కూడా మనం చనిపోయేటప్పుడు ఒక్క రూపాయి కూడా మనం తీసుకుపోం. మీరు చేసే సేవలే చిరస్మరణీయంగా మిగులుతాయని చెప్పేసి ఈ సందర్భంగా బెల్లంపల్లి MLA గారు మరి ఈ ఏదైతే వైద్యం సంబంధించిన ఆసుపత్రి, మరి ఆ 100 పడకల ఆసుపత్రిలో ఇంకా మిషనరీస్ మీ సొంతంగా కావచ్చు, ప్రభుత్వం నుంచి కావచ్చు, డాక్టర్లని, సిబ్బందిని పెంచి మరి ఇంకా మండల కేంద్రాలలో ఉన్నటువంటి PHC sub సెంటర్లకు కూడా మరి మిషనరీస్ స్టాఫ్ని పెంచాలని చెప్పేసి అయితే బెల్లంపల్లి ప్రజలు అయితే కోరుతా ఉన్నారు. వీటిపైన ఖచ్చితంగా కూడా మీరు చర్యలు చేపట్టండి. చర్యలు చేపడితే మీకు రానున్న ఆ రోజులలో కూడా మంచి, మరి మీకు మంచి పదవులు కావచ్చు, ఇంకా పెద్ద ఎత్తున ప్రజల కోసం పనిచేసిన వాళ్ళు ఏ రోజు కూడా మరి చిరస్మరణీయంగా చరిత్రలో నిలిచిపోతారు. కాబట్టి మరి మీరు ఖచ్చితంగా కూడా బెల్లంపల్లి ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశగా కొంత వైద్యానికి సంబంధించినటువంటి ఆ విషయం పైన మెరుగ్గా మీరు ఒక సమీక్ష నిర్వహించి మరి దీనిపైన ఒక చర్చ చేయాలని చెప్పేసి అయితే బెల్లంపల్లి ప్రజలు డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.